ఏం చేస్తున్నారండి? నేనైతే సాయంత్రం అయింది, బాగా రాత్రి టైం అవుతుంది తెలియదు, ఆరు దాటింది. తలనొప్పిగా ఉందనేసి టీ పెట్టుకున్నాను చూడండి. ఇదిగో టీ అంటే పాలతో చేసిన టీ కాదండి, డికాషన్ అనమాట. ఒక గ్లాస్ వాటర్లోని కొంచెం పంచదార, టీ పొడి వేసి బాగా మరిగించి ముందు గ్లాస్లో వేసుకున్నాను, తాగుతున్నాను. అలా తాగినట్లయితే తలనొప్పి అయితే పోతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఛానల్లో అయితే మంచి మంచి చేపల వీడియోలు ఉన్నాయి చూడండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దండి. మన ఛానల్లోని మంచి మంచి చేపల వీడియోలు అయితే అప్లోడ్ చేసాను చూడండి ఒకసారి, మీకు నచ్చుతాయి. అన్ని రకాల చేపలు అయితే ఉన్నాయండి. జల్లలు, అలాగే గొరసలు, సారీ గొరకలు గొరకలు ఇంకా రవ్వలు, బొచ్చులు, ఇంకా రకరకాల చేపలు. మన తెలుగులో చెప్పే చేపలు బుర్రజల్లు, పంగంజల్లు, ఇంకా మోసులు, గడ్డి మోసులు, ఇంకా చాలా రకాల చేపలు ఉన్నాయి కదా. అన్నీ కూడా మన ఛానల్లో అయితే నేను ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేశాను. మేము ఏ రోజుకి ఆ రోజు చేపలు వేట చేసుకుంటాం కనుక మాకు ఏ చేపలు అయితే ఆ చేపలు చూపించానండి. మీ సపోర్ట్ ఆదరణ ఎప్పుడు ఇలా ఉండాలి ఉండాలని కోరుకుంటున్నాను. వాతావరణం బాగా చల్లగా ఉంది కదండి, వర్షాలు పడుతున్నాయి, వల్ల అయితే వేయట్లేదు, అందుకని చేపలు సరిగ్గా ఉండట్లేదు. మనకు వల్ల కూడా మంచివి లేవు, అందుకే చేపలు పడట్లేదు. అందుకే ఉన్నప్పుడే ఒక రెండు కేజీలు మూడు కేజీలు అవి మాత్రం చూపిస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను మీకు రెడీ చేసి అప్లోడ్ చేస్తానండి ఫ్రెండ్స్. మీకు మన ఛానల్లో నేను అప్లోడ్ చేసే వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ చేపలు అంటే ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి. మీకు ఏ రకాల చేపలు, అదే మన దగ్గరలో ఎవరైనా ఉన్నట్లయితే మీకు చేపలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. మన నెంబర్ తెలిసిన వాళ్ళు అయితే ఫోన్ చేయండి. పండు మా పిలుస్తుంది,
ଖେଲୁଛେ ଖେଲିଆ
ఆ టీ చల్లారిపోతుంది. మా పిలుస్తుంది వెళ్ళు. మా రందా శాలీనా
ଓ ହଁ,
కాంతు రాంతు
ଖେଲୁଛୁ।
ଡାଲି ଡାଲି
మా అమ్మ వచ్చిందండి. ఏం కూర వండావని అడిగాను. ఫస్ట్ అయితే వంట చేసావని అడిగాను. వంట చేసావని అడిగితే చేశానని చెప్పింది. కూర ఏం వండావంటే పప్పు అని చెప్పిందండి. ఫోన్ బాత్ కర్తే ఫోన్ బాత్ కర్తే. మా అమ్మకి పెద్ద ఆవిడ కదా, సెల్ల గురించి తెలియదు కదా, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అంటే ఫోన్ మాట్లాడుతున్నానని చెప్తున్నాను. ఇక్కడ వీళ్ళకి తెలుగు రాదనమాట, ఒడియా మాట్లాడతారు, హిందీ మాట్లాడతారండి. నాకు కొంచెం కొంచెం వచ్చు, నాకు పూర్తిగా రాదు. నేను మన తెలుగుల దగ్గర ఏ పదానికి ఏం మాట్లాడాలో నేర్చుకొని అలాగా తిన్నారా, తాగిరా, ఏం చేస్తున్నావు, ఏటి కూర, అదే కూర ఏమి వండావు, ఏం పని చేస్తున్నావు, అలా చిన్న చిన్న పదాలు అనమాట. వాటరు, కూరగాయలు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కదా.
କାହା କଥା ହଉଛୁ ସେଟା? କାହା କଥା ହଉଛୁ?
మొబైల్ మే మొబైల్ మే కోత లక్సి. ఏం చేస్తున్నావు అని అడుగుతుంది, ఎవరితో మాట్లాడుతున్నావు అంటుంది. అంటే నేను అమ్మేమో కోత లక్సి అంటుంది, అంటే మాట్లాడుతున్నావు అంటుంది. నేను తెలుగులోనే నీకు చెప్తున్నానండి. అంటే నాకు కొంచెం కొంచెం వచ్చు కదా, నాకు వచ్చి మీకు చెప్తున్నాను అనమాట. చాహా పీబమ్మా పీకురాలు టీ తాగుతావమ్మా అంటే వద్దమ్మా నాకు తాగి వచ్చానని చెప్తుంది అనమాట.
ମୁଇଁ ପିଇକି ଦେଇଛେ।
ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఫ్రెండ్స్ లైక్ చేస్తే కదా మన వీడియో మరో కొందరికైతే షేర్ అవుతుంది. అలాగే మంచి మంచి వీడియోలు అయితే నేను బయటికి వెళ్ళే పరిస్థితి కాదు కదా, ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకొని వంట చేసుకొని తెచ్చిన ఇంటికాడ వాళ్ళు వాళ్ళు అదే గాలికి బెండెడిపోయి తర్వాత తుక్కు తుక్కేసి ఉంటాయి కదా, ఆ వల్ల ఆ వల్ల పని అంతా చేస్తూ ఉంటాను అనమాట ఇంటికాడ. నేను బయటికి వాతావరణంలో తిరిగేంత మనకు అంత లేదు. మా ఆయన వల్లేసుకొని వస్తారు నీటిలోకి వెళ్ళి, ఇంటికాడ పని చేసుకుని కనుక నేను ఇంటికాడ తెచ్చిన చేపలు మాత్రమే చూపిస్తాను. ఇంటికాడ ఏమని ఉంటే ఒరే బప్ప వచ్చాడు రా పండు
ବାପା ବାପା ହେଲା କାଁ କଲା?
బాబా తన బప్పాకి చహాదేమి. ఫ్రెండ్స్ నేను మరో ఐదు నిమిషాలు మళ్ళీ లైవ్ చేస్తానండి. మా ఆయన వచ్చారు, ఆయనకి టీ టీ ఇవ్వాలి.
ଓ ବାପା ଗଲେ କଥା ହଉଛି ଫୋନ ସାଙ୍ଗେ।
టీ ఇచ్చిన తర్వాత మాట్లాడతానండి. ఇప్పుడు వచ్చారు, తడుగట్టలతో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching. Thank you so much. Bye bye. Comment చేయండి. Thank you so much.
ମୋ ସାଙ୍ଗେ।